ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని పెర్కిట్కి చెందిన మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఇట్టెడి నర్సారెడ్డి ఇటీవల మృతి చెందడంతో ఆయన నివాసం పెర్కిట్లో ద్వాదశ దినకర్మ సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ER ఫౌండేషన్ చైర్మన్ ఈరవత్రి రాజశేఖర్ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. నర్సారెడ్డి కుటుంబ సభ్యులను ఓదార్చి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా ER ఫౌండేషన్ చైర్మన్ ఈరవత్రి రాజశేఖర్ మాట్లాడుతూ ఇట్టేడి నర్సారెడ్డి భౌతికంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన మన అందరి మనసులో స్థిరస్థాయిగా మిగిలిపోతారన్నారు. ఆయన అతి తక్కువ సమయంలోనే రాజకీయంలో ఎంతో ఎత్తుకు ఎదగాడని గుర్తు చేశారు. వారి కుటుంబానికి ER ఫౌండేషన్ ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు మాజీ కౌన్సిలర్ గంగమోహన్ చక్రు, కొండి రామ్చందర్, టైలర్ వినోద్, భవానీ శ్రావణ్, సాయి చరణ్, మాజీ కౌన్సిలర్ ఆకుల రాము, మాజీ కౌన్సిలర్ శాల ప్రసాద్, రమేష్ రెడ్డి, గంగాధర్ గౌడ్, చొక్కారావు, రేంజర్ల గంగారెడ్డి, దేవేందర్ తదితరులు పాల్గొని నర్సారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ప్రతి ఒక్కరి గుండెలో స్థానం సంపాదించినటువంటి తను ప్రజల ప్రేమను కూడా పొందినటువంటి వ్యక్తి. ఏదైనా కష్టం వచ్చిందంటే నేను ఉన్నానని చెప్పి మున్సిపాలిటీలో కానీ, గ్రామ పంచాయతీలో కానీ, ఆఫీసర్ల దగ్గర కానీ వెంటనే పోయి పని చేసుకొని వచ్చేటువంటి వ్యక్తి. ప్రజా జీవితంలో ఒక మంచి వ్యక్తిని కోల్పోయిన బాధ మా ER ఫౌండేషన్ తరఫున ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ, మా రామ్ గారు కానీ, మా తమ్ముడు రమేష్, గంగాధర్ అన్న, మన రేంజర్ అన్న, మా వాళ్ళ బాబుకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎప్పుడూ నవ్వుతూ ఉండే వ్యక్తి, అందరికీ ఎంతో ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తి వారి జీవితంలో బాధను మిగిల్చి వెళ్ళిపోయాడు. సో అటువంటి కాంతి వాళ్ళ పిల్లల్లో, వాళ్ళ భార్యలో ఎన్ని చేసినా కూడా రాదు మళ్ళీ. కానీ ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క నమ్మకాలు, ఆయన యొక్క ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో వాళ్ళ బాబుకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ అందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వాలి. అలాగే ఆయన లేని లోటు తీర్చలేనిది, కానీ మేమందరం కూడా వీరందరి పట్ల ఎంతో ప్రేమగా ఉంటాం. తప్పకుండా ఏ పనైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఆయన అంటే ఎంతో ప్రేమ కాబట్టి ఎల్లవేళ అందుబాటులో ఉంటామని చెప్తూ మా అవసరం రాకుండా చూడాలని దేవుడిని కోరుకుంటున్నాం. ఒకవేళ వచ్చినా కానీ ఇక్కడ ఉన్నటువంటి మా ప్రసాద్ కానీ, మా చక్రన్న, వీళ్ళందరూ కూడా ఎంతో దగ్గరగా ఉండేటువంటి మసులుకునే వ్యక్తులందరూ కూడా తప్పకుండా మీ తోడు ఉంటారని ఆయనను కూడా ఆ స్వర్గానికి వెళ్ళినటువంటి నర్సన్నను తలుచుకుంటూ మీరు చూపిన మార్గంలో మీ యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము కూడా ఉంటామని, మీ కుటుంబానికి తప్పకుండా మా అన్నలందరూ కూడా అండగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క బాధాతప్త హృదయాలతో ఆయనకు ఇటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.